దేవుని బిడ్డలారా, ఇంతకు మునుపు ప్రియబిడ్డ వినోదును బట్టి మీ అందరికీ ప్రార్థించమని నేను వీడియో షేర్ చేశాను. అప్పుడు ఈ బిడ్డను బట్టి అందరూ ప్రార్థన చేశారు. మేము కూడా భారభరితంగా బిడ్డ నిమిత్తం ప్రార్థన చేశాం. ఆ రోజు చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు గనక దేవుడు పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యమునిచ్చాడు. ఎటువంటి ఆరోగ్యమో వినోదే ఆ మాటలతో డాక్టర్లు ఏమన్నారు, ముందు పరిస్థితి ఏంటి, ప్రస్తుతం తన ఆరోగ్యము ఎలాగుంది, తను ఎక్కడెక్కడ మళ్ళీ టెస్టులు లేకుంటే అవన్నీ చేయించుకున్నాడు వినోద్ చెప్తాడు. తర్వాత వినోద్ ఇంకా బలపడాలని దేవునిలో మనమందరం ప్రార్థన చేద్దాం. వినోద్, నువ్వే చెప్పు, ముందు ఉండే పరిస్థితి తెలుసు కదా నీకు? తెలుసు. ప్రస్తుతానికి ఇప్పుడు నువ్వు కర్నూలులో నీకేం చెప్పాడు, నువ్వు ఎక్కడ చూపించుకున్నావు, ఎలా ఉంది నీ ఆరోగ్యం?
ఫస్ట్ నాకు కిడ్నీ సమస్య వచ్చింది. డాక్టర్ దగ్గర కన్సల్ట్ అయితే కిడ్నీ ఫెయిల్యూర్ అయింది అని చెప్పినాడు. కిడ్నీ ఖచ్చితంగా మార్చాలని కూడా చెప్పినాడు. కొద్ది రోజుల నుంచి డయాలసిస్ జరుగుతూ ఉన్నది. డయాలసిస్ జరుగుతా జరుగుతా మళ్ళీ టెస్ట్ చేయించింటే అన్నగారు ప్రార్థన చేసిన తర్వాత మరి మళ్ళీ టెస్ట్ చేయించింటే తగ్గుతూ వస్తుంది, డయాలసిస్ వద్దులే అని చెప్పినాడు. వారానికి ఒకసారి టెస్ట్ చేయమన్నాడు. ఆ టెస్ట్ చేసినాక, ఆ టెస్ట్ రిజల్ట్స్ వచ్చినాక బాగున్న తర్వాత మళ్ళీ నెలకు చేపి అన్నాడు. అవసరం లేదులే అని అన్నాడు.
దేవునికి స్తోత్రం. దేవుడు గొప్ప కార్యం చేసినాడు కదా.
గొప్ప కార్యం చేశాడు.
ఆ రోజు ప్రార్థన చేసినప్పుడు ఈ రోజు వరకు నీ నిమిత్తం మేము ప్రార్థన చేస్తూనే ఉన్నాం.
అవునులే.
ఆ రోజు నుండి ఈ రోజు వరకు చాలా అందరూ సంతోషపడుతున్నారు. ఎందుకంటే ఇంకా నీవు దేవునిలో ఉండాలి, కుటుంబానికి నువ్వే ఇప్పుడు దిక్కు కాబట్టి దేవుడు నిన్ను బాగు చేశాడు. ఇప్పుడు ఆ సమస్యలు కానీ కర్నూలులో అన్ని పరీక్షలు చేసినా ఏం లేదు.
ఏం లేదు.
ఏం లేదు. జమ్మలమడుగులో చేయించుకున్నారా?
చేయించుకున్నాం.
అక్కడ కానీ ఏం లేదు, బాగా క్లియర్ అని చెప్పాడు. ఏం నీకు ఇప్పుడు ఇంకా దాని గురించి ఆలోచన లేదు.
ఏం లేదు.
సంతోషం. ఆ రోజు ఆ కిడ్నీ సమస్య, అమ్మ కిడ్నీ వేయాలంటే షుగర్, అక్క కిడ్నీ వేయాలంటే బావతో కొద్దిగా సమస్య.
షుగర్, ఇబ్బంది.
ఇద్దరు నీకు కిడ్నీలు లేకపోయాడు. కానీ ఎవరు నీకు కిడ్నీ ఇవ్వకపోయినా ఇప్పుడు నీ కిడ్నీని బాగు చేసి నీ కిడ్నీ ఎవరు చెప్పు?
దేవుడే.
దేవుడే. ఆమేన్. దేవుడే నీకు కిడ్నీ ఇచ్చాడు, దేవుడే బాగు చేశాడు. జీవితాంతం దేవునికి మనము రుణపడి జాగ్రత్త కలిగి ఉండాలి మనము, మన కుటుంబం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, నీ ప్రియబిడ్డ నీ మాటలు విని నీలో బ్రతికాడు. ఆ రోజు కష్ట సమయంలో ప్రార్థించాం, ఈరోజు సంతోష సమయంలో కూడా ప్రార్థిస్తున్నాం, కృతజ్ఞత చెల్లిస్తున్నాం.